Welcome to B J T V. దీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్న తమ సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. సోమవారం అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదుట నిరసన ప్రదర్శనలు నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రాలు సమర్పించారు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆయా జిల్లాల కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాల వద్ద జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు విజయవంతంగా జరిగాయి. ఈ సందర్భంగా అన్ని జిల్లాల్లో ఫెడరేషన్ నాయకులు ఆయా జిల్లాల కలెక్టర్లకు డిమాండ్లతో కూడిన వినతి పత్రాలు సమర్పించారు. రాష్ట్ర వ్యాపిత ఆందోళనలో భాగంగా హైదరాబాద్లోని మాసబ్ ట్యాంక్లో గల రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ కార్యాలయం వద్ద జర్నలిస్టులు పెద్ద సంఖ్యలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత ప్రభుత్వం పదేళ్లు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించకుండా అన్యాయం చేసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా సమస్యలను పరిష్కరించకుండా జాప్యం చేస్తోందని ధ్వజమెత్తారు. సుప్రీంకోర్టు తీర్పు సాకుతో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడం, కొత్త అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు ఇంతవరకు ఇవ్వకుండా కమిటీల పేరుతో కాలయాపన చేయడం దుర్మార్గమని అన్నారు. జర్నలిస్టుల పట్ల గత ప్రభుత్వం మాదిరిగా ఈ ప్రభుత్వం కూడా చిన్నచూపు చూడకుండా సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన కోరారు. ప్రధానంగా ఇళ్ల స్థలాలు, కొత్త అక్రిడిటేషన్ కార్డులు, చిన్న మధ్య తరహా పత్రికలకు ఎంపానెల్మెంట్ తదితర డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బి బసవ పున్నయ్య మాట్లాడుతూ, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టులను ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం తగదని, హెల్త్ కార్డులు లేక వైద్య సదుపాయాలు అందక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు వందల మంది జర్నలిస్టులు చనిపోయారని ఆందోళన వ్యక్తం చేశారు. జర్నలిస్టులకు వెంటనే ప్రత్యామ్నాయ మార్గాల్లో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఆరోగ్య బీమా పథకం, పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సమాచార పౌర సంబంధాల శాఖ జాయింట్ డైరెక్టర్కు జగన్ సమాచార పౌర సంబంధాల శాఖ జాయింట్ డైరెక్టర్ జగన్ కు వినతి పత్రం సమర్పించారు. అనంతరం ప్రతినిధి బృందం సచివాలయంలో రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ ఎస్ హరీష్ ను కలిసి వినతి పత్రం సమర్పించి సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పిల్లి రామచందర్, గుడిగ రఘు, కార్యదర్శులు ఎస్కే సలీమా, కార్యవర్గ సభ్యులు కె పాండురంగారావు, పి నాగవాణి, మణిమాల, నాయకులు ఎర్రమిల్లి రామారావు, శ్రీనివాస్ గౌడ్, రవికుమార్, సిహెచ్ రంగయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం కాలం అయిపోయింది. ఇప్పటికి కూడా ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. మేము సామరస్యంగా పదే పదే ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వచ్చాము, వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చాము. అయినప్పటికీ కనీసం కొత్త రే కొత్త అక్రిడేషన్ కార్డు కూడా ఇంతవరకు జారీ చేయలేదు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వలేదు. కాబట్టి జర్నలిస్టులు చాలా సఫర్ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది జర్నలిస్టులు, దాదాపు అక్రిడేషన్ కార్డు ఉన్న జర్నలిస్టులు ఇరవై ఐదు వేలకు పైగా ఉన్నారు.
అక్రిడేషన్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. యాభై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. కాబట్టి జర్నలిస్టులకు కనీసము కొత్త అక్రిడేషన్ కార్డులు ఇచ్చి, హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్య సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము పదే పదే ముఖ్యమంత్రి గారికి కోరాము. అయినప్పటికీ ఇంతవరకు కూడా అధికారికంగా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కమిటీ పేరుతోటి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు కమిటీ పేరుతోటి కాలయాపన చేయడం జరుగుతుంది, కానీ సమస్యలు ఇంతవరకు పరిష్కరించరు. కాబట్టి ఇవాళ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శన నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున పిలిపించాము. అందులో భాగంగా హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గర హైదరాబాద్ యూనియన్ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఐఅండ్పీఆర్ కమిషనర్ కార్యాలయం దగ్గర రాష్ట్ర కమిటీ నాయకత్వం మొత్తం ఇక్కడ నిరసన ప్రదర్శన తీసి కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి త్వరగా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళకు ఉపాధి కోల్పోతారు. వాళ్ళు ఓన్లీ ప్రొఫెషన్ మీద ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకు కనీసం ప్రభుత్వం ఆ ఆసరా చూపించకపోతే వాళ్ళ జీవితాలు ఎట్లా కలుస్తాయి, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బతుకుతుంది? కనీసం చనిపోయిన కుటుంబాలకు, చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు కూడా ఉంది. దాన్ని గవర్నమెంట్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేసింది. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి కూడా సంవత్సరం కాలం అయిపోయింది. ఇప్పటికి కూడా ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. మేము సామరస్యంగా పదే పదే ప్రభుత్వానికి విన్నవించుకుంటూ వచ్చాము, వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వచ్చాము. అయినప్పటికీ కనీసం కొత్త రే కొత్త అక్రిడేషన్ కార్డు కూడా ఇంతవరకు జారీ చేయలేదు, హెల్త్ కార్డులు కూడా ఇవ్వలేదు. కాబట్టి జర్నలిస్టులు చాలా సఫర్ అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది జర్నలిస్టులు, దాదాపు అక్రిడేషన్ కార్డు ఉన్న జర్నలిస్టులు ఇరవై ఐదు వేలకు పైగా ఉన్నారు. అక్రిడేషన్ లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. యాభై వేల మంది జర్నలిస్టులు ఉన్నారు. కాబట్టి జర్నలిస్టులకు కనీసము కొత్త అక్రిడేషన్ కార్డులు ఇచ్చి, హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళ ఆరోగ్య సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము పదే పదే ముఖ్యమంత్రి గారికి కోరాము. అయినప్పటికీ ఇంతవరకు కూడా అధికారికంగా ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కమిటీ పేరుతోటి ప్రెస్ అకాడమీ చైర్మన్ గారు కమిటీ పేరుతోటి కాలయాపన చేయడం జరుగుతుంది, కానీ సమస్యలు ఇంతవరకు పరిష్కరించరు. కాబట్టి ఇవాళ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసన ప్రదర్శన నిర్వహించి కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి మేము రాష్ట్ర కమిటీ తరఫున పిలిపించాము. అందులో భాగంగా హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లా కలెక్టర్ దగ్గర హైదరాబాద్ యూనియన్ వాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఐఅండ్పీఆర్ కమిషనర్ కార్యాలయం దగ్గర రాష్ట్ర కమిటీ నాయకత్వం మొత్తం ఇక్కడ నిరసన ప్రదర్శన తీసి కమిషనర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చి త్వరగా జర్నలిస్టుల సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళకు ఉపాధి కోల్పోతారు. వాళ్ళు ఓన్లీ ప్రొఫెషన్ మీద ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళకు కనీసం ప్రభుత్వం ఆ ఆసరా చూపించకపోతే వాళ్ళ జీవితాలు ఎట్లా కలుస్తాయి, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లా బతుకుతుంది? కనీసం చనిపోయిన కుటుంబాలకు, చనిపోయిన జర్నలిస్ట్ కుటుంబాలకు కూడా ఉంది. దాన్ని గవర్నమెంట్ అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.